కొన్ని సంవత్సరాలుగా ప్రతిరోజు ప్రభుత్వ ఉన్నత పాఠశాలల్లో యోగాను దినచర్యగా విద్యార్థులకు నేర్పిస్తున్నట్లు యోగా శిక్షకుడు ఈశ్వర ప్రసాద్ మరియు వ్యాయామ ఉపాధ్యాయుడు విజయ్ కుమార్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులకు ప్రతిరోజు దినచర్యలాగా యోగా నేర్పిస్తూ వారి ఆరోగ్య పరిరక్షణకు ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటున్నారు. యోగా శిక్షకుడు ఈశ్వర ప్రసాద్, వ్యాయామ ఉపాధ్యాయుడు విజయ్ కుమార్ ప్రత్యేక శ్రద్ధ కనబరిచి యోగా కార్యక్రమాలను ప్రతిరోజు పాఠశాలలో ప్రార్థన కన్నా ముందు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వారి ఇరువురు మాట్లాడుతూ కేవలం జూన్ 21 యోగా దినోత్సవం రోజు యోగా నేర్పించడం కాకుండా ప్రతిరోజు కూడా పిల్లలకు యోగా నేర్పిస్తున్నామని, దీనిలో ఆసనాలు, ప్రాణాయామాలు, మెడిటేషన్ లాంటివి పిల్లల చేత చేయిస్తున్నామని అన్నారు. ప్రతిరోజు దాదాపు 80% మంది విద్యార్థిని విద్యార్థులు యోగాలో పాల్గొంటున్నట్లు వారు తెలిపారు. అంతేకాక యోగా వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలను ఇళ్ల వద్ద కూడా కుటుంబ సభ్యులకు, బంధువులకు, స్నేహితులకు తెలియచేయాలని విద్యార్థిని విద్యార్థులకు సూచిస్తున్నట్లు వారు తెలిపారు. కేవలం చదువు మాత్రమే చెప్పి వదిలేయకుండా ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు విద్యార్థులు ఆరోగ్య పరిరక్షణకు ప్రతిరోజు యోగా చేయించడం అభినందించదగ్గ విషయమని తల్లిదండ్రులు కొనియాడారు. ఆలయాలు.